అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ఒక పెద్ద ఆటోమొబైల్ తయారీ సంస్థ ప్లాంట్ ఏమైనా ఉంది అంటే మనం కియా గురించి చెప్పుకుంటాం. అనంతపురం జిల్లాలో కియా పరిశ్రమ ఉంది. ఇప్పుడు మనం రోడ్ల మీద చూస్తున్న ప్రతి 10 కార్లలో ఒక 3 కార్లు ఖచ్చితంగా కియా ఉంటాయి, 2 లేదా 3 దేశవ్యాప్తంగా. సో ఈ కియా కార్లన్నీ కూడా మన రాష్ట్రం అనంతపురంలో తయారవుతున్నాయి అని ఖచ్చితంగా రాష్ట్రానికి ఒక గర్వకారణం. సో అలాగే అశోక్ లేలాండ్ ఒక పెద్ద బ్రాండ్, దేశంలో రెండో అతిపెద్ద ఆటోమొబైల్ తయారీ పరిశ్రమ, ప్రపంచవ్యాప్తంగా 13వ అతిపెద్ద బ్రాండ్ అశోక్ లేలాండ్ ఈ ఆటోమొబైల్ రంగంలో. సో వీళ్ళు టిప్పర్లు, బస్సులు, కొన్ని వ్యాన్లు ఇవన్నీ తయారు చేస్తుంటారు. సో ఈ అశోక్ లేలాండ్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఈరోజు ఓపెనింగ్ జరగబోతుంది, ఈరోజు సాయంత్రం. దీనికి కొన్ని నాటకీయ పరిణామాలు ఉన్నాయి, కొన్ని నెగిటివ్స్, కొన్ని పాజిటివ్స్ అన్నీ ఉన్నాయి. నిజానికి ఇది 2016లోనే దీనికి సంబంధించి ల్యాండ్ అలాట్మెంట్స్ జరిగాయి. 2014లో రాష్ట్రంలో టీడీపీ, అప్పుడు కూడా టీడీపీ, జనసేన, బీజేపీయే కదా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత అశోక్ లేలాండ్ కంపెనీ ప్రతినిధులు వచ్చి అప్పటి సీఎం చంద్రబాబు గారిని కలిసి మేము ఇలా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాము, మాకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో భూములు కావాలి అన్నప్పుడు ఇక్కడ ఈ మల్లవల్లి ఈ ప్రాంతంలో ఇచ్చారనమాట. ఎగ్జాక్ట్లీ ఎన్ని ఎకరాలంటే సుమారుగా వాళ్ళు వచ్చి పరిశీలించినప్పుడు ఈ మల్లవల్లిలో 75 ఎకరాలు ఇచ్చారు. సో 75 ఎకరాలు ఇవ్వడంతో అప్పుడే ఈ దీనికి సంబంధించిన దీన్ని 2018లో శంకుస్థాపన చేశారు. 2018లో శంకుస్థాపన చేసి 2019 ఎన్నికల్లోగానే దీన్ని పూర్తి చేసి ఆల్మోస్ట్ స్టార్ట్ చేయాలనుకున్నారు. కానీ ఆ తర్వాత 2019లో ఎన్నికలు జరగడం, వైసీపీ ప్రభుత్వం రావడం, ఇది చివరి దశలో ఈ ప్లాంట్ నిర్మాణాన్ని వదిలేయడం, సో ఆ 5 ఏళ్ళు కూడా దీనికి సంబంధించిన ఎటువంటి కార్యకలాపాలు జరగకపోవడం, వైసీపీ ప్రభుత్వం కూడా ఎటువంటి ప్రయత్నాలు తీసుకెళ్ళకపోవడంతో ఇది ఆగిపోయింది. దాంతో మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు గత 5 ఏళ్ళు ఏమేమి ఆపేశారు, అంతకుముందు 2019కి ముందు ఏ ఏ పరిశ్రమలకు ల్యాండ్ అలాట్ చేశాము, అవి ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయి అనేది చూసి వాళ్ళతో అప్పుడు ల్యాండ్ అలాట్ చేసిన ఆ ప్రతినిధులతో ఈ ప్రభుత్వ అధికారులు గత 6 నెలలుగా చర్చలు జరుపుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే అశోక్ లేలాండ్ మల్లవల్లిలో మీకు 75 ఎకరాలు ఇచ్చారు కదా, సో దానికి సంబంధించి ప్లాంట్ రెడీ అయింది. చివరి 10% వర్క్స్ ఆగిపోయాయి అని చెప్పడంతో ఆ వర్క్స్ ఈ కొన్ని నెలలుగా కంప్లీట్ చేశారు. ఇప్పుడు మొత్తం ప్లాంట్ అంతా రెడీ అయింది, పూర్తి స్థాయిలో అది ఒక పారిశ్రామిక వాడగా తయారైంది. మొత్తం మీద 150 కోట్లు ఖర్చు చేశారు. సంవత్సరానికి 2400 బస్సులు అక్కడ ఉత్పత్తి అవుతాయంట. ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపుగా 4000 నుంచి 4500 మందికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి ఇక్కడ. ఇది 2018 మార్చి 1వ తేదీన శంకుస్థాపన చేశారు. 2019 మార్చి నాటికి పూర్తిగా ట్రాక్ ఎక్కించాలనుకున్నారు, పూర్తిగా ప్లాంట్ అది రెడీ చేయాలనుకున్నారు. కానీ అది కాస్త లేట్ అయింది. అప్పటికి వైసీపీ ప్రభుత్వం వచ్చేసింది, దాంతో ఆగిపోయిందనమాట. ఈరోజు నారా లోకేష్ గారు దీన్ని ప్రారంభించబోతున్నారు. ఇది నిజానికి 2019లోనే ఆ కన్స్ట్రక్షను ప్లాంట్ అంతా స్ట్రక్చర్ అంతా రెడీ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు కాస్త వీళ్ళని ఎంకరేజ్ చేస్తే ఈ పాటే వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ పీక్స్లో ఉండేది. నిజానికి వీళ్ళు 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక కియా ఏదో పరిశ్రమ స్టార్ట్ అయిపోయి మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి దాని జోలికి వెళ్ళలేకపోయారు. నిజానికి కియా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అవ్వకపోతే, ప్లాంట్ రెడీ అవ్వకపోతే, అది ప్రారంభోత్సవం జరగకపోతే దాన్ని కూడా ఆపేసేవాళ్ళేమో. అందుకే కియా అనుబంధ పరిశ్రమలు రాలా. గత 5 ఏళ్లలో కియా అనుబంధ పరిశ్రమలు కొన్ని రావాల్సి ఉంది, కానీ వైసీపీ దెబ్బకు రాలేదు. చాలా పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయాయి. జాకీ కానీ, లులు కానీ, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానీ ఇట్లా చాలా పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయాయి. సో ఇప్పుడు వాటన్నింటినీ మళ్ళీ వీళ్ళు 1 by 1 1 by 1 మాట్లాడుతూ పిలిపిస్తున్నారు. ఈ క్రమంలోనే అశోక్ లేలాండ్ ప్రముఖ సంస్థ, అశోక్ లేలాండ్ అనేది ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ కాబట్టి దాని గురించి కొంచెం మనం గొప్పగా చెప్పుకుంటున్నాం. ఇది 2400 బస్సులు సంవత్సరానికి ఉత్పత్తి చేస్తారు. దీనివలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొంత ఉత్పత్తి అంటే జీడిపి పెరుగుద్ది, ప్లస్ ఆంధ్రప్రదేశ్కి ఆదాయం పెరుగుద్ది, కొత్తగా కాస్త ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ కూడా ఉపయోగమే. చిన్న పెద్ద పరిశ్రమలు వస్తే చాలండి. మరీ వెళ్ళగొట్టారు అనే నెగిటివిటీ కంటే ఇదిగో పలానా చోట పలానా ఇండస్ట్రీ స్టార్ట్ అయింది అనే ఒక పేరు ఒక పాజిటివ్ని క్రియేట్ చేస్తుంది. ఒక పరిశ్రమ తీసుకురావడం చాలా కష్టం, దాన్ని వెళ్ళగొట్టడం చాలా ఈజీ. కానీ దాన్ని తీసుకురావాలంటే చాలా కష్టం. వాళ్ళతో కనీసం ఒక 20 సార్లు మాట్లాడాలి. వెళ్ళగొట్టేయాలంటే ఒకసారి మాట్లాడితే చాలు. సో అలాగే కట్టడం చాలా కష్టం, కూల్చడం చాలా ఈజీ. 5 సంవత్సరాల పాటు కష్టపడి కట్టిన బిల్డింగ్ని 5 నిమిషాల్లో కూల్చేయచ్చు. అలాగే 1000 కోట్ల పెట్టుబడులు రావాలంటే ఒక 10 సార్లు 20 సార్లు మీటింగ్ పెట్టాలి. ఆ 1000 కోట్ల పెట్టుబడులు 1 మినిట్లో వెనక్కి వెళ్ళిపోతారు. కూర్చొని వాళ్ళని తిడితే చాలు, లేదా మీకు ఇవ్వమయ్యా అని చెప్తే చాలు. సో అది ఈ చిన్నపాటి ఆలోచన, ఈ చిన్నపాటి పాజిటివ్ ఆలోచనను గత ప్రభుత్వం చేయలే. దానివలన రాష్ట్రం దెబ్బతిన్నది, వాళ్ళు దెబ్బతిన్నారు. ఇప్పుడు మళ్ళీ వాటిని నెమ్మది నెమ్మదిగా వెనక్కి తీసుకొస్తున్నారు అన్నమాట. Thank you.